ఆయనకి కానుకలను సమర్పించారంట. మళ్ళీ వారు వచ్చిన మార్గములో కాకుండా వేరొక మార్గములో ఆ జ్ఞానులు గొల్లలు ఏం చేశారు అని అంటే తిరిగి వారి గృహాలకు వెళ్ళిపోయారంట. దేవుళ్ళ బంగారము అనంటే ఎంత విలువైనదో జ్ఞాపకం చేసుకోండి. సాంబ్రాణి అనంటే ఎంత విలువైనదో జ్ఞాపకం చేసుకోండి. బోళము అనంటే ఎంత విలువైనదో జ్ఞాపకం చేసుకోండి. కానుకలు అనేవి కూడా ఎంత విలువైనవో జ్ఞాపకం చేసుకోండి. ఇవన్నీ కూడా దేవునికి సమర్పించి అక్కడి నుంచి వారు తిరిగి వెళ్ళినట్లుగా దేవుని వాక్యం మనందరికీ జ్ఞాపకం చేస్తున్నది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, లూకా సువార్త ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసి నా సందేశాన్ని ముగిస్తాను. ఎందుకంటే ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి. 2వ అధ్యాయం 4వ వచనం నుంచి 14 వరకు చదవండి దయచేసి.
యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడి ఆ గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన. చూడండి చూడండి, ఈ మాటలన్నీ ఎందుకని చదివిస్తున్నాను అనుకోమానండి. ఆ మాటలన్నీ మీరు చదువుతున్నప్పుడు చూస్తే యేసు ప్రభు వారి చరిత్ర, యేసు ప్రభు వారి పుట్టుక మనకే అవగాహన కలుగుతూ ఉంటది. దేవుని మనకి అందరూ స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కావాల్సి వచ్చినప్పుడు ఎవరినన్నా చెప్పమంటే ఎవరు చెప్పరండి. కావాల్సి వచ్చినప్పుడు మనమే బైబిల్ తెరిచి చదువుదామంటే అప్పుడు చదివినా కానీ మీకు నాకు మనకు ఎవరికి అర్థం కాదు. అది సందర్భానుసారంగా సేవకుడు చెబుతున్నప్పుడు దానిని వింటే అది అవసరం వచ్చినప్పుడు విన్నదాన్ని బయటికి తీయొచ్చు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ఏమని చెబుతూ ఉన్నాడు 5వ వచనంలో అంటే దేని బిడ్డలారా,
యోసేపు దావీదు వంశములోను
6వ వచనం చూడండి. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టబడి, ఏంటంటండి, సత్రములో వారికి స్థలము లేనందున ఆయనని ఎక్కడ పెట్టారంటండి?
ప్రసవ దినములు నిండెను కాగా తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలు చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో
పశువుల తొట్టులో. ఏమండి, మన పల్లెటూరేగా, పశువులకి మనము నీళ్ళు ఎక్కడ పెడతామండి? తొట్టిలో పెడుతూ ఉంటాము. ఆ తొట్టిలో ఏముంటది? మిగిలిపోయిన అన్నం, మిగిలిపోయిన కూర, ఇవన్నీ తొట్టులో కొంచెం కుడితి తెచ్చి మిక్సింగ్ చేసి ఆ పశువులకు పెడుతూ ఉంటాము. ఆ పశువులకి అదే ఆహారం. ఆ పశువుల్ని యజమాని ఇప్పినప్పుడు చక్కగా దేవుని బిడ్డలారా తాగి ఆ పశువులు చక్కగా వాటి ఆహారాన్ని, ఆహారపు కొరతను తీర్చుకుంటూ ఉంటుంది, మనందరికీ తెలుసు. యేసు ప్రభుకి స్థలము లేనందున ఆ పశువులు తొట్టిలో దేవుని బిడ్డలారా గమనించినట్లయితే ఆ కుడితిని దొర్లించి బాలయేసుని ఆ పశువులు పాకలో, ఆ పశువుల తొట్టులో పడుకోబెట్టారంట. హల్లెలూయా. యేసు ప్రభు పుట్టుక ఎంత దీనాతి దీనమో, ఎంత విచిత్రమో చూసినట్లయితే దేవుని బిడ్డలారా యేసు ప్రభు గురించి మనము చాలా సంతోషిస్తూ ఉంటాము. ఇంకా ఏమని రాశాడు అని అంటే, ఆ దేశములో అది జరిగినప్పుడు పశువుల తొట్టులో పడుకోబెట్టినప్పుడు 8వ వచనంలో రాశాడు.
ఆ దేశములో కొందరు
ఏమని రాశాడు అని అంటే, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు ఏం చేస్తున్నారంటండి, పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకుంటున్నారంట.
గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ
హల్లెలూయా. ఆ దేశములో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పుట్టిన టయాన్ని బట్టి, రోజును బట్టి, గంటను బట్టి, గడియాన్ని బట్టి ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు ఏం చేస్తున్నారు అని అంటే, పొలములో తమ మందను ఏం చేస్తున్నారంటే రాత్రిపూట కాచుకొనుచున్నారు.
మందను
అంటే వాటిని పచ్చిక బీళ్లలో వాటిని మేపుతూ ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. వారిని మేపుతూ ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఇంకా త్వర త్వరగా చదివితే ఏమంటున్నాడండి, ప్రభు దూత, ఆ 9వ మాట అండర్లైన్ చేసుకోండి, గొర్రెలు కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచిందంట.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
హల్లెలూయా. ప్రభు దూత వారి దగ్గరికి వచ్చి నిలిచెను.
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి.
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారి మిక్కిలి భయపడిపోయారంట. మహిమ ఎలా ఉంటుందో ఎవరైనా చెప్పగలరండి? ఇక్కడ ఉన్నవారు ఎవరైనా మహిమ ఎలా ఉంటుందండి? మనమందరం ప్రార్థన చేస్తాం, అయ్యా నీ మహిమను పొందుకోండి, అయ్యా నీ ప్రభావాన్ని చూపించండి, అయ్యా నీ ఘనతను చూపించండి అని మనం ప్రార్థన చేస్తాం. మంచిదే. ప్రార్థన మనం చేస్తున్నప్పుడు ఆ మాటలకు కూడా మనము అర్థాన్ని తెలుసుకొని ఉండాలి. హల్లెలూయా. మహిమ అంటే దేవుని ప్రత్యక్షత. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జరగని ప్రత్యక్షతను యోహాను అనే భక్తుడికి దేవుడు బయలుపరిచాడండి. పరలోకం ఎలా ఉంటది, కడబూరు శబ్దం ఎలా ఉంటది, రక్షణ పొందిన వారు ఇక్కడ ఉంటారు, రక్షణ పొందిన వారు ఉంటారు, రక్షణ పొందిన వారు పరలోకానికి, రక్షణ పొందిన వారు నరకానికి వెళ్తారండి. ప్రకటన గ్రంథం మొత్తము యోహాను అనే భక్తుడికి దైవ ప్రత్యక్షతను అనుగ్రహించి ఒక మహిమలో నుంచి అతనికి ఆ మాటలు అనేవి రాపించడం జరిగింది. హల్లెలూయా.
తమ మందను కాచుకొనుచుండగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు దూత ఆ మందను కాచుకున్న దగ్గరికి వచ్చి అలాగ ప్రకాశించినప్పుడు, వెలుగు విరజిల్లినప్పుడు వారి మీద వారు మిక్కిలి భయపడిపోయారు. ఎందుకు భయపడ్డారో నేను చెప్తానండి. వారు రోజు చీకటిలో మేపుతూ ఉన్నారు. వారు ఏ రోజు వెలుగుని చూడట్లేదు. వారి చేతిలో టార్చ్ లైట్ ఉందేమో బహుశా. ముళ్ళు తొక్కకుండా, పాములు తొక్కకుండా, గుంటలో కాలు పడకుండా ఆ పొలంలో వారి దగ్గర చిన్న టార్చ్ లైట్ ఉందేమో బహుశా. కానీ వారి వెలుగు ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా ఆ మందను కాచుకొనుచున్నప్పుడు చూడలేదండి. సడన్ సర్ప్రైజ్ లాగా, ఊహించని మెరుపులాగా ఒక ప్రకాశమైన వెలుగు వారి ముందుకొచ్చి నిలిచినప్పుడు వారు మిక్కిలి భయపడిపోయారంటండి. భయపడినప్పుడు ఆ వెలుగు వారితో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందండి?
అయితే ఆ దూత భయపడకుడి,
ఆ వెలుగు మాట్లాడుతుందండి. ఏమని?
ఆ దూత భయపడకుడి,
అయితే ఆ దూత భయపడకుడి, యమా ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేచున్నాడు.
ఇదిగో ప్రజలందరికీ నేను
దేవుని నామానికి అందరూ బిగ్గరగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అబ్బాయ్, గొర్రెలు కాచుకొనుచున్న ప్రజలారా, మీరు భయపడాల్సిన పని లేదు, మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఈ వెలుగేంటని చెప్పి మందును విడిచి ఇంటికి వెళ్ళిపోదామని మనసులో అనుకోవద్దు. అందుకోసం రాలేదు. ఒక విషయాన్ని చెబుతాను, నీ మనసు నిబ్బరం చేసుకోమన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిబ్బరము చేసుకొని అక్కడే నిలబడితే దేవుని దూత అతనితో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది? ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను అంటే ఆయన అంటున్నాడు, అదేంటయ్యా అంటే దావీదు పట్టణమందు నేడు అంటే ఈ రోజు రక్షకుడు నీ కొరకు, నా కొరకు, మన కొరకు, సమస్త మానవాళి కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేను పుట్టియున్నాడు.
ఈయన ప్రభువైన క్రీస్తు. మీకు ఇదే ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబట్టి తొట్టిలో పొరండబెట్టెను.
తొట్టిలో
హల్లెలూయా. భయపడిపోయారండి వారు, కంగారు పడిపోయారు. ఏమంటే వారు దిగులు పడిపోయారు. కానీ దేవుని దూత అతనితో మాట్లాడుతున్న సువర్తమానం తెలియజేస్తున్నాని. ఏమంటే ఒక మాదిగోళ్ళని కాదు, ఒక మాలోళ్ళని కాదు, ఏమండి ఈ సమాజంలో ఏమండి పెద్ద కులాలని చెప్పుకునేవారు కాదండి.
ఈ మతానికి, ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి అని ఆ దూత మాట్లాడలేదండి. మనిషిగా పుట్టినవాడు మహాత్ముడైన ఆడు మళ్ళీ మట్టి అయిపోవాలన్నాడు ఒకడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనుషులకు చెప్పాడు. హల్లెలూయా. మతానికి కాదు. ఏమండి, దేవుడు ఎవరికి చెప్పాడు? మనిషికి చెప్పాడండి. మతానికి, రాష్ట్రానికి, కులానికి, వర్గానికి, దేశానికి విడదీసి చెప్పలేదండి. మనిషిని ఆది కాండం 1వ అధ్యాయం, 2వ అధ్యాయం, 3వ అధ్యాయం చదివితే మనిషిని అంట బైబిల్ ప్రకారము దేవుడే నేలమంటితో నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవాత్మ ఓదగా వాడు నరుడయ్యాడంట. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నరుడికి మళ్ళీ స్త్రీ అవసరమని వాని ప్రక్కటెముకల నుంచి ఒక స్త్రీనిగా నిర్మించి ఆ స్త్రీని అతని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆ వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడు, ఇది నరుల్లో నుండి తీయబడిన కనుక ఇది నారి అనబడును అని ఆ వ్యక్తి మాట్లాడాడండి. ఏమండి, ఆ వ్యక్తితో మాట్లాడినప్పుడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఒక ఆధ్యాత్మికమైన మాట చెప్పాడండి. అదేంటి అంటే ప్రజలందరికీ అని చెప్పాడు, కానీ ఏ దేశానికి ఏ ప్రాంతానికి అని విడదీసి చెప్పలేదండి. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరం అండి. ఇది చిన్న విషయం కాదండి, ఇది సామాన్యమైన విషయం కాదు. ఒకవేళ నా పుట్టినరోజు అయితే మన మందిరంలోనే జనం ఉంటారు. ఏమండి, ఎక్కడైనా ఎవరిదైనా పుట్టినరోజు అయితే వారి గృహంలోనే సేవకులు, వారి కుటుంబం, సంఘము, వారి ఇరుగు పొరుగు వారి బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, వారికి కావలసిన వారే కూడుకుంటూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడే మనిషిగా పుట్టిన రోజు గనక ఆ మనుషులందరూ కూడా ఆయన పుట్టినరోజు వేడుక చేసుకునే రోజు క్రిస్మస్ పండుగ. హల్లెలూయా. ప్రజలందరికీ కలగబో సంతోషకరము, ప్రజలందరూ చప్పట్లు కొట్టే స్థలము, ఏమంటే ప్రజలందరూ ఆనందించే స్థలము, ప్రజలందరూ కూడా నూతన వస్త్రాలు వేసుకొని ప్రభువును స్తుతించే సమయము, స్థలము ఏంటి అని అంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ఎవరు అని కింద రాసేడైనా ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అనే మాటకు అర్థము అభిషిక్తుడైన అర్థము. హల్లెలూయా. ఆయన పరలోకము నుంచి అభిషేకింపబడ్డవాడని దేవుని వాక్యం సెలవిస్తున్నదండి. లూకా సువార్తలో అక్కడ రాస్తాడండి, ఈయన దేవుని చేత అభిషేకింపబడిన వాడై చెరలో ఉన్న వారిని విడిపించుటకు, బంధింపబడిన వారిని విడిపించుటకును, గ్రుడ్డి వారికి ఆ కళ్ళును, చేతులు లేని వారికి చేతులను, కాళ్ళు లేని వారికి కాళ్ళును అని ఆయన గురించి ఏమని రాశాడు అంటే, ఈయన పరలోకం నుంచి మొట్టమొదటగానే ఈయన అభిషేకింపబడిన వాడని, ఈయన బీదల కొరకు వచ్చిన వాడని కూడా రాస్తాడండి.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు, నా కొరకు, మన కొరకు, సమస్త మానవాళి కొరకు పుట్టి ఉన్నాడంట. దేవుని నామానికి అందరూ బిగ్గరగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఇంకా గట్టిగా చెప్దాం, ఎవరో నిద్రపోవట్లేదుగా. హల్లెలూయా. చివరి మాట చదివి నా సందేశాన్ని నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. 13, 14 చదవండి దయచేసి. ఆ మాట చదివి మనము ప్రార్థన చేద్దాం.
వెంటనే పరలోక
వెంటనే పరలోక సమూహము
సమూహము ఆ దూత గూడ నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకి ఏంటంట భూమి మీద సమాధానం అంట.
సమాధానం కలుగుగాక.
దేవుని నామానికి బిగ్గరగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఆయనకిష్టులైన మనుషులకి ఏంటంటే భూమి మీద సమాధానం. ఆయనకి ఇష్టలు అని అంటే ప్రసంగం మారిపోద్దండి, సామెతల గ్రంథంలోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇష్టులు అనే మాట ఎందుకు రాశాడు అని అంటే, ముందు తాగి ప్రభువుని ఆరాధించకూడదు, ముందు తాగి క్రిస్మస్ చేయకూడదు, ఒక పూట నమిలి క్రిస్మస్ చేయకూడదు, ఇష్టానుసారంగా లోకములో ఉన్న కార్యకలాపాలు చేసి క్రిస్మస్ చేయకూడదు. అలా చేస్తే వారు దేవునికి ఇష్టలు కాదని సామెతల గ్రంథంలో రాశాడు. ఆయనకి ఇష్టలైన వారికే సమాధానము అని అంటే అర్థం ఏంటో తెలుసండి? క్రిస్మస్ ఎవరైనా జరుపుకోవచ్చండి, కానీ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ జరుపుకునేటప్పుడు క్రిస్మస్ జరుపుకుంటానికి నిజంగా ఆ క్వాలిటీస్ మనలో ఉన్నాయా లేవా అని మనము పరిశీలన చేసుకోవాలి. హల్లెలూయా. ఏంటిదనంటే ఆయన పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడిని గనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని దేవుడు చెప్పాడండి. నేను నీతిమంతుడిని గనుక మీరు కూడా నా రక్తం చేత కడగబడి నీతిమంతులుగా మార్చబడండి అని చెప్పాడండి. నేను పరలోక సంబంధమైన వాడిని గనుక మీరు నా పిల్లలు కాబట్టి మీరు కూడా పరలోక సంబంధమైన వాటి మీద మనసు ఉంచండి, భూలోకమైన వాటి మీద మీరు మనసు పెట్టొద్దు అని చెప్పాడండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆధ్యాత్మికమైన మాటలు, రెఫరెన్స్లు మనకి కనబడుతూ ఉంటాయండి. వెంటనే పరలోక సైన్య సమూహం అంతా ఆ దూత దగ్గరికి వచ్చి ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద ఏంటంటే సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదమని దేవుని మాటలు మనందరికీ జ్ఞాపకం చేయిస్తున్నదండి. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సేవకునిగా నేను చెప్పి ముగించే మాట ఏంటంటే, సమయము 1:30 అయింది. ఇంకా నేను ఇంకా పొడిగించాలని ఆశపడుతున్నా, పొడిగించాలని ఆశపడతలేదండి. ఇప్పుడు వరకు క్రిస్మస్ జరుపుకున్నా మంచిదే, రక్షణ పొందకుండా, మారు మనసు పొందకుండా, బాప్తీసం తీసుకోకుండా ఇప్పుడు వరకు ఒకవేళ క్రిస్మస్ జరుపుకుంటే క్రీస్తు ప్రభుని హృదయములోనికి చేర్చుకొని క్రిస్మస్ చేసుకో. ఆ పండగ నీకు దండగా ఒక స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకవేళ బాప్తీసం తీసుకోకుండా క్రిస్మస్ జరుపుకుంటే నన్ను క్షమించండి, ఆ పండగలన్నీ దండగలుగా ఒక టైం టేబుల్ మీదుగా మనం రాసుకున్నట్టేనండి. ఏమంటే మనం చదివిన చదువు వేస్ట్ అవ్వకూడదంటే పాస్ అవ్వాలి. మనం చేసిన పండగలు దండగలు అవ్వకూడదంటే ఆ పండగ మన హృదయములోనికి రావాలి. ఆ పండగ హృదయములోకి రావటం అంటే రక్షణ, మారు మనసు, బాప్తీసం అని దేవుని మాటలు మనందరికీ జ్ఞాపకం చేస్తున్నాయి. దేవుడి కొద్ది మాటలు మన వెనుకలో మనందరిని కూడా దీవించి ఆశీర్వదించును గాక. విన్న మనమందరం కూడా ఎక్కడ వారు అక్కడే కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేస్తే మరి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వాటిలో మనము ముందుకెళ్ళిపోదాం. దేవుని సన్నిధిలో మనమందరం కూడా విన్న మాటలు బట్టి ప్రార్థన చేద్దాం. ప్రార్థన ఆలకించు దేవుడు సర్వ శరీరులు కూడా ఆయన ఎందుకు వచ్చారని దేవుని మాటలు మనకి జ్ఞాపకం చేస్తుండగా ప్రార్థన చేద్దాం. ప్రేమ గల తండ్రి, జీవం కలిగిన మా యేసయ్య, ప్రేమ గల తండ్రి, జీవం కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ 2024 సంవత్సరము 25వ తారీఖు ఈ మధ్యాహ్నము ఆరాధనలో ప్రభా నాతో మాతో కూడి ఉన్న ప్రతి ఒక్కరితో ప్రభా మీరు అందించిన మాటల కొరకు వందనాలు ప్రభా. అయా, క్రిస్మస్ అంటే ఏదో ఒకరోజు జరుపుకొని మళ్ళీ విడిచిపెట్టేది కాదు ప్రభా. క్రిస్మస్ అంటే క్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించడమే క్రిస్మస్ అని, అంగీకరించిన అనంతరము మీరు వచ్చే వరకు మీ ఉపదేశ క్రమంలో నడవటమే క్రిస్మస్ అని, క్రిస్మస్ అంటే నీ కొరకు జీవించడమని ఎన్నో ఆధ్యాత్మికమైన పాఠాలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ మధ్యాహ్న సమయంలో నేను మేమందరూ నేర్చుకుంటానికి మీరు సహాయం చేశారు ప్రభా. నీ పుట్టుకను గురించి ధ్యానిస్తున్నప్పుడు ఎంతో రిక్తునిగా తగ్గించుకొని ప్రభా నా కొరకు, మా కొరకు, సమస్త మానవాళి కొరకు పశువుల పాకలో జన్మించి, పశువుల పాకలో, పశువుల తొట్టులో జన్మించి ప్రభా మేమందరూ రక్షణ పొందటానికి ఒక చక్కని మార్గాన్ని మీరు సిద్ధపరిచినందుకు వందనాలు ప్రభా. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. రక్షణ మారు మనసు బాప్తిసం తీసుకున్న వారిని పడిపోకుండా, విశ్వాసములో జారిపోకుండా వాక్యానుసారమైన ఉపదేశంలో నిలబెట్టండి. ఇంకా రక్షణ మారు మనసు బాప్తిసం లేని వారికి వచ్చే క్రిస్మస్ లోపులో నేను తీసుకొని వారు సిద్ధపడటానికి వారి హృదయాలను వారి మనసులను యేసు నామములో స్థిరపరచమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాను తండ్రి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తమును సాధ్యమని నీ వాక్యం సెలవిస్తుండగా మా పండగలన్నీ దండగలైపోకుండా క్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించడానికి నీ కృప ఎల్లవేళలా మా అందరికీ సహాయం చేయమని ఈ క్రిస్మస్ ఆరాధనలో పాలు పొందిన ప్రతి పిల్లవారిని, పెద్దవారిని, యవనస్తులను, వృద్ధులను, బేతేలు సంఘాన్ని మొత్తాన్ని మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించి కృపలో భద్రపరచమని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. అలాగే కూర్చుందాం. మరి ప్రసాద్ గారు అలాగే రాణిమ్మ గారు మరి ఉదయకాలము మరి మనవడు గురించి మరి వేలం పాట వేయాలన్నారు. దయచేసి చిన్న కుమారుణ్ణి స్టేజీ దగ్గరికి తీసుకురావాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. మరి సమయం లేదు కాబట్టి కార్యక్రమాలు త్వర త్వరగా ముగించుకుందాం. ఆ వేలం పాట అయిన అనంతరము మరి చిన్న కేక్ కటింగ్ ఉంది. మరి కేక్ ఎవరో తీసుకొచ్చారు. కేకేనండి? కేకేనా? పుట్టినరోజా? కట్ చేయాలా? చిన్న కేక్ కటింగ్ ఉంది. తర్వాత మరి తొమ్మండ్రు నాగేశ్వర గారు అలాగే పుణచిన్నమ్మ గారు ఈరోజు బాబీ పుట్టినరోజు, అలాగే వారు కూడా బేతేలు ప్రార్థనా మందిరానికి ఒక అరటి గెలని స్పాన్సర్ చేశారు. ఇంకా ప్రతిపాటి నాగేశ్వర గారు అలాగే అక్కగారు మరి పలహారం కూడా తీసుకొచ్చారు. మరి ధనమ్మ గారు సునీత, అలాగే ధనమ్మ గారి సిస్టర్ గారు సునీత గారు కూడా ఒక బేతేలు ప్రార్థనా మందిరానికి ఒక అరటి గెల తీసుకొచ్చారు. ఇంకా చాలా మంది పలహారం తీసుకొచ్చారు. అవన్నీ కూడా మీ దగ్గరికి వస్తే ఎవరు కంగారు పడొద్దు. రండి ప్రసాద్ గారు, రండి ప్రసాద్ గారు, రాణిమ్మ గారు, మరి కుమారుని తీసురండి. మరి త్వర త్వరగా మరి వేలం పాట చేసుకుందాం.